ఏంటండి, ఎవరికైనా వినపడ్డదా నేను సలాం చెప్పింది? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్, ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్ అల్హమ్దులిల్లాహ్ నహ్మదుహు వ నస్తఈనుహు వ నస్తగఫిరుహు వ నుమిను బిహి వ నతవక్కలు అలైహి వ నఊజు బిల్లాహి మినష్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యాతి అమాలినా. మన్ యహదిల్లాహు ఫలా ముజిల్ల లహు వ మన్ యుద్లిల్ ఫలా హాదియ లహు వ నష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహ్ వ నష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అమ్మా బఅద్. సోదరులారా, మీ ముందు ఖురాన్లో ఉన్నటువంటి చిన్న వచనాలు అరబీలో ఉన్నాయి, పఠించాను. వాటి తెలుగు అర్థం ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఇన్ అల్హమ్దులిల్లా, ఇన్ అల్హమ్దులిల్లా అంటే స్తోత్రం, పొగడ్త, ఆరాధన, ప్రశంస అర్థాలు వస్తాయి. ఆరాధన అంటే అచ్చమైన తెలుగు అది. ఇంకా మనకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, సో ఇబాదత్, ఉర్దూ మే బోల్తో నమాజ్, ఇబాదత్ బోల్తో ఆరాధన, దాన్నే నమాజ్ బోల్తే సమझे, मैं తెలుగు మే బోల్తాం పూరా. అచ్చమైన తెలుగులో చెప్తే భక్తి. ఏంటండి భక్తి? ఎవరికి చేయాలండి? మైక్ ద్వారా వింటున్న సోదరిమణులు కూడా ఉన్నారా? సోదరిమణులకి అందరికీ కూడా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. భక్తి ఎవరికి చేయాలి? నాది ప్రసంగం కాదు, నేను అడుగుతాను, మీరు చెప్తుండాలి, మీరు అడగండి, నేను చెప్తాను. కొన్ని మాట్లాడుకుంటాను ఈరోజు మసీదులో, ఖానాపురం మసీదులో. కొన్ని విషయాలు మన హుస్సేన్ గారు అర్థమయ్యేలా చెప్పారు. ఇంకా కొన్ని విషయాలు నాకు తెలిసినవి మీతోని షేర్ చేసుకుంటాను. అదే భక్తి ఎవరికి చేయాలండి? ఇప్పుడు దాకా హుస్సేన్ గారు చెప్పిందే దేవుడి పరిచయం కదా. ఎవరికి చేయాలి భక్తి?
దేవుడు చేయాలి అంటే
దేవుడు ఎవరు?
కనిపించని వాడు దేవుడు.
కనిపించని వాడు దేవుడు.
దేవుడు అంటే మన ఆత్మ మనలోనే ఉంటాడు.
అల్హమ్దుల్లా.
ఎలా దేవుడు నమ్మితే దేవుడు ఉన్నాడు, లేకపోతే దేవుడు లేడు.
ఓకే, రైట్. ఇంకా మీరు నమ్మితే దేవుడు ఉన్నాడు, నమ్మకపోతే దేవుడు లేడు. అది అందరికీ వర్తించిద్దా, ఆ ఒక్క వ్యక్తికి వర్తించిద్దా?
నాస్తికుడికి వర్తిస్తుంది లేనివాడని, నమ్మిన వాడికి అందరికీ వర్తిస్తుంది దేవుడు ఉన్నాడని.
రైట్, వెరీ గుడ్, జజాకల్లా ఖైర్, శుక్రియా అదాకర్.
భక్తి భగవంతుడికి చేయాలి, ఈ విషయం క్లారిటీ ఉంది. అసలు భక్తి అంటే ఏంటి? సరే, భగవంతుడు ఎవరు? అర్థమవుతుందా? భగవంతుడు ఎవరు అంటే అరబీలో చెప్తే అల్లాహ్ అంటాము. ఆయనే భూమిని, ఆయనే ఆకాశాన్ని, భూమి ఆకాశాల మధ్యలో ఉన్న సమస్తాన్ని, భూమి కింద ఉన్నదాన్ని, ఆకాశం పైనున్నదాన్ని, అర్థమవుతుందా? ఒక్క సృష్టి కాదు, మన కానొచ్చే లోకం కాదు. ఆకాశం కింద, ఆకాశం పైన, భూమి కింద, భూమి పైన ఎంత ఉందో అదంతా కూడా సృష్టించిన ఆయన్ని దైవం, సృష్టికర్త అని తెలుగులో అంటారు. అరబ్బీలో చెప్తే అల్లా అంటారు. మనం అందరం కూడా ఆయన వారిమే. అర్థమవుతుందా? ఆయనే మనల్ని తల్లి గర్భంలో చేర్చి, నీటి బిందువుగా చేర్చి, ముందు నీటి బిందువు, తర్వాత రక్తంగా మార్చి, ఆ రక్తాన్ని ముస్లింలే కాదు, భూమి మీద పుట్టే ప్రతి మానవుణ్ణి ముందు నీటి బిందువు, తర్వాత రక్తం, రక్తం మాంసపు ముద్ద, మాంసపు ముద్ద నుంచి ఎముకను తయారు చేసి ఆ ఎముక మీదకి మాంసాన్ని తొడిగి, ఆ మాంసం కాని రాకుండా సుందరమైనటువంటి చర్మాన్ని కప్పి, రెండు కాళ్ళు, రెండు చేతులు, ఇదంతా శరీర భాగాల మీద అంతా చర్మం కప్పి సుందరమైనటువంటి శిశువుగా తయారు చేసి భూలోకానికి పుట్టుక అనే దారి గుండా తీసుకొస్తున్న ఆ మహాశక్తిమంతుణ్ణే దైవం అంటాము. అరబీలో చెప్తే అల్లాహ్ అంటాము. అర్థమవుతుందండి? ఇప్పుడు అలా అందరం పుట్టిన వాళ్ళమే కాదా?
అలా పుట్టిన వాళ్ళమే.
అలా కాదండి, ఆకాశం నుంచి ఒక్కసారి ఊడిపడ్డా, నేను వయసులో ఉన్నాను, ఇట్లే ఊడిపడ్డా, నాకు నేనే సృష్టికర్తని, నన్ను ఎవరూ సృష్టించలేదని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా భూమి మీద? సాయిబుల్లో కానీ, హిందువుల్లో కానీ, క్రైస్తవుల్లో కానీ ఎవరైనా ఉన్నారా? అలా ఎవరైనా ఊడిపడటం చూసారా మీరు? బలహీనుడిగా పుట్టించాను అంటున్నాడు. ఎవరిని? సాయిబుల్ నొక్కలనా? ప్రతి మానవుడిని బలహీనుడిగా పుట్టినప్పుడు ఎంత ఉన్నాడండి? పుట్టినప్పుడు ఎంత ఉన్నాడు? 2.5-3 కేజీలు ఉంటాడు. కదలిక లేదనుకో, పుట్టంగానే ఆయమ్మ తీసుకొచ్చి అక్కడ వాళ్ళు చూస్తారు, చేతిలోకి తీసుకోగానే నర్సు కదలిక లేదనుకో ఇట్లా ఉంటాడు కదా, రెండు కాళ్ళు పైకి లేపి ఆ పిర్రల మీద పెట్టి రెండు పీకులు పీకుతారు చిన్నపిల్లగాని పుట్టినోని అప్పుడే. తెలుసా మీకు? ఇటు ఇటు కొడతారు, స్పర్శరాటాన్ని కొడతారు. ఎవరైనా ప్రవక్తలైనా, యుగపురుషులైనా, ఋషీశ్వరులైనా, పండితులైనా, సామాన్య మానవులైనా ఎవరైనా అలా తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళే. అలా తీసుకొచ్చిన వాడు మాత్రమే దైవం. అలా రాడు దైవం అంటే, అలా పుట్టాడు దైవం అంటే. దేవుడు అలా పుట్టాడు, పుట్టినోడు దేవుడయ్యాడు. అలా తల్లి కడుపులో రక్త మాంసాలు, మలమూత్ర అన్నీ కలగలిపి ఉన్నటువంటి ఆ ప్లేస్లో ఆ దైవం అల్లా ఉండాల్సిన అవసరం లేదు. ఆయన పరమ పవిత్రుడు. అదే అలా పుట్టినోని మీరు దేవుడు అంటున్నారంటే అసలు మీకు దేవుడు ఎవరో తెలియదు, అల్లా ఎవరో తెలియలేదు. విషయం క్లియరా? అలా పుట్టాము అందరం. పుట్టిన తర్వాత పెరుగుతూ ఉంటే ఏ సమయానికి ఏ అవయవాలు కావాలో ఆ అవయవాల్ని సాయిబులు కొక్కలకే ఇస్తున్నవాడు సాయిబులు దేవుడు అల్లా.
అవునా? అవునా?
అవును.
అందరికీ ఇస్తున్నవాడు అల్లా అని ఆయన అరబీలో చెప్తే అల్లా అంటాము, తెలుగులో చెప్తే దైవం అంటాం. హిందువుల అవయవాలు ఎన్ని ఉన్నాయి? హిందువులకి 2 కళ్ళు లేవు, వాళ్ళకి ముక్కోటి కాబట్టి లెక్కలేనన్ని కళ్ళు ఉన్నాయి. ఉన్నాయా? పోనీ ఒక 10-15 కళ్ళు ఉన్నాయి ముఖం మీద. ఎన్ని ఉన్నాయి? సాయిబులకి సాయిబుల దేవుడు 2 కళ్ళు ఇచ్చాడు. హిందువులకి హిందువుల దేవుడు ఎన్ని కళ్ళు ఇచ్చాడు?
రెండే.
హిందువుల దేవుడు ఇచ్చాడా? ఈ సాయిబులకి ఇచ్చింది హిందువులకి ఇచ్చింది ఒకడేనా?
ఒక్కడే దేవుడు ఇచ్చారండి, కల్పించేస్తారని
క్రైస్తవులు త్రియేక దేవుడు అంటారు కాబట్టి వాళ్ళకి 3 కళ్ళు కానొత్తని ముఖం మీద చూడంగానే గుర్తుపట్టవచ్చు. ఇగో 3 కళ్ళు ముఖం మీద ఈడు క్రైస్తవుడు, సారీ ఈయన క్రైస్తవుడు అని గుర్తుపట్టవచ్చు. అవునా? వాళ్ళకి ఎన్ని కళ్ళు ఉన్నాయి క్రైస్తవ సోదరులకి?
కల్పించేస్తున్నారు ఇక్కడ మనుషుల్ని. ఎవరైతే దేవుడు ఒక్కడే.
మీరు తర్వాత అడుగుతారు కానీ అర్థమైందా? ప్రతి మానవుణ్ణి తల్లి గర్భంలోనే కళ్ళు, కాళ్ళు, చేతులు, అన్ని శరీర భాగాలు సుందరంగా ఇచ్చి తీర్చిదిద్ది పుట్టుక ద్వారా భూమి మీదకి తీసుకొచ్చాడు. ఆయన మానవులందరికీ దైవం, క్రైస్తవులకైనా హిందువులకైనా ముస్లింలకైనా. ఈ బాధ్యత అర్థమవుతుందా? పెరిగి పెద్ద అయిన తర్వాత ముందుగా ఖురాన్ చెప్పేది ఏంటంటే పూర్వ గ్రంథాలను కూడా అల్లాయే ఇచ్చాడు. ఎవరిచ్చారండి? పూర్వ గ్రంథాలను కూడా అల్లాయే ఇచ్చాడు. పూర్వ ప్రవక్తలందరినీ కూడా అల్లాయే పంపించాడు. ఎవరు పంపించారు? అల్లాయే పంపించాడు. వారికి ధర్మాన్ని ఇస్తే వారు ధర్మాన్ని వదిలేశారు, గ్రంథాలను వీపుల వెనక పడవేశారు. ఖురాన్లో డైరెక్ట్గా ఉంటుందండి. కొంతమంది ఏమో గ్రంథాన్ని సంకలోనే పెట్టుకుంటారు, కానీ వారు పెద్ద భాగాన్ని విస్మరించారు. పెద్ద భాగాన్ని అంటే అసలు దేవుణ్ణే మార్చేశారు. ఇంకొకళ్ళు గ్రంథాన్ని వీపుల వెనక పడవేశారు. ధర్మాన్ని ఖురాన్లో అల్లా చెప్తున్న మాట ఏంటంటే, ప్రతి జాతిలోనూ నేను ప్రవక్తను పంపించాను, గ్రంథాలు అవసరమైన చోట గ్రంథాలు పంపించాను అని అల్లా తలా చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో చెప్తున్నాడు, దైవం చెప్తున్నాడు. అర్థమవుతుందా? ఈ వారసత్వంగా ఎవరైతే మనం ముస్లింలుగా ఈ వారసత్వంగా ఉన్నామో, ఖురాన్ వారసత్వంగా ఉన్నామో, ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా పెద్ద గౌరవం మనకి లభించింది. ఒక 15 సంవత్సరాల పూర్వం కూడా ముస్లింలంటే చాలా పెద్ద గౌరవం ఉంది, ఒక 15-20 సంవత్సరాల వరకు. ఇప్పుడు ఆ గౌరవం మనకి ఉందా? మొన్న ఒకళ్ళు చెప్తున్నారు, పేర్లు డీటెయిల్ అన్నీ చెప్పను. హైదరాబాద్లో ఇల్లు ఎతుకుతుంటే ముస్లింలా అయితే మేము ఇల్లు ఇయ్యం కిరాయికి. ఇంకోటి పెద్ద ఇష్యూ వచ్చింది ఒక చోట, అక్కడ మొత్తం హిందువులు ఉన్నారట, హిందూ సోదరులు. ఆ ఇల్లు ఒకటి నా ముస్లిం కొనడానికి పోతే అసలు మా మధ్య ఆయన ఇల్లు కొనడానికి ఇల్లు లేదని అంటే, మీరు డబ్బులు ఇచ్చే వాళ్ళకి కొనే వాళ్ళకి ఇష్టమైంది మేము అమ్ముతాం అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కోర్టులో కేసేశారు, ఆయనకి ఇల్లు అమ్మొద్దు అని.
అంటే ముస్లింలంటే గౌరవం పెరుగుతుందా తగ్గుతుందా? తగ్గుతుందా పెరుగుతుందా? ఎందుకు? ఎందుకు? ఆ ఒక్క మాట చెప్పి నేను నా యొక్క ప్రసంగాన్ని నేను అంటే దాని వివరణ ఇచ్చి నమాజ్ ఎందుకు చేయాలో చెప్పి నేను నా యొక్క అంశాన్ని ప్రసంగాన్ని ముగిస్తాను ఇన్షాల్లా. ఎందుకో చెప్పండి.
ఎందుకంటే అతను ఒక్కడే దేవుడిని నమ్ముతాడు,
ఒక్కడే దేవుణ్ణి నమ్ముతుడు,
విశ్వాసం ఉంది అల్లా మీద, ఆయనకి నమాజ్ ఐదు పూటలు చేస్తాడు, జకాత్ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు.
అల్లా మీద విశ్వాసం ఉంది, నమాజ్ 5 పూటలు చేస్తాడు.
వీళ్ళు చెయ్యరు కదా.
అయ్యుంటే ఆయనకి పిలిచి ఇంకా మంచిగా ఇవ్వాలి, రెంట్ ఇవ్వాలి, రెంట్కి రాయ్యా బాబు మంచిగా ఇవ్వాలి అని చెప్పి.
కరెంట్.
ఇవాళ మనం ఎలా అయిపోయామంటే మేడిపండు జోడ మేలిమయుండు, పొట్ట విచ్చి జోడ పురుగులుండు. అందరం విన్నాం కదా, విన్నామా లేదా? అలా మేడిపండు సామెత అయిపోయింది. ముస్లింలు అంటే ఆ టోపీ పెట్టుకున్న వాళ్ళందరూ మంచోళ్ళు అనుకుంటున్నారు, పైజామాలు చేసుకున్న వాళ్ళందరూ మంచోళ్ళు అనుకుంటున్నారు. టోపీ పెట్టుకొని చేయకూడని పనులన్నీ చేసే ప్రబుద్ధులు తయారయ్యారు. పైజామాలు వేసుకొని చెయ్యకూడని పనులు, మాట్లాడకూడని మాటలు నోటితో మాట్లాడుతూ సమాజంలో ముస్లింలని కాదు ముస్లిమేతరులను కూడా తులనాడేటటువంటి దౌర్భాగ్యపు పరిస్థితికి ముస్లింలు లోనై ఉన్న ఎక్కువ శాతం మంది, కొద్దిమంది మంచోళ్ళు ఉన్నారు. ఒక చిన్న అది చెప్తాను నేను మీకు. ఎక్కడైనా ఇప్పుడు అదే అవకాశంగా తీసుకొని హిందూ ముస్లిం గొడవ పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని కొంతమంది చూస్తున్నారు. నేను పార్టీల గురించి మాట్లాడట్లేదు, వాళ్ళు ఎవరు ఏంటనేది మీకు కూడా తెలుసు. మనం మనల్ని సరి చేసుకోకుండా మనం కూడా ఏలెత్తి వాళ్ళని చూపిస్తున్నాం, వీళ్ళని చూపిస్తున్నాం. తప్పు ఎక్కడుందయా, లోపం ఎక్కడుందా అంటే ఫస్ట్ మనలో ఉంది. ఫస్ట్ మన నోరు అదుపులో లేదు, కానీ నమాజ్ అయితే చేస్తున్నాం. ఫస్ట్ మనం కంట్రోల్లో లేవు, మన కళ్ళు అదుపులో లేవు, చెడు చూపులు చూస్తున్నాం, మొత్తం హరాం పనులు చేయకూడని హరాం పనులని మనమే చేస్తున్నాం ఎక్కువ మంది. వాటిని అల్లాకి భయపడి చేస్తున్నామా, లేకుంటే నేను ముస్లిం కాబట్టి మా తాత ముస్లిం, అమర దాదా ముస్లిం, అమర నానా ముస్లిం, అమర అమ్మి ముస్లిం, అమర దాది ముస్లిం, ఐసా ఖాందాన్ మే ముస్లిం మాలో అట్లా చెప్పి ఖాందాన్ ముస్లిం అని నమాజ్ చేస్తే మీకు జన్నత్ ఉంటుందా? ఉంటుందా? ఉండదు. అల్లా అంటున్నాడు, రేపు నిన్ను తీసుకుపోయి హిందువుల కుటుంబంలో పుట్టిస్తే అక్కడే షిర్కు చేసుకుంటూ అదే జ్ఞానం అనుకునేవాడివే. నిన్ను తీసుకుపోయి క్రైస్తవుల ఇంట్లో పుట్టిస్తే అక్కడే నువ్వు ప్రేయర్ చేసుకుంటూ అక్కడే షిర్కు చేస్తూ ఉండేవాడివే. నువ్వు ముస్లిం ఇంట్లో పుట్టినా, క్రైస్తవుల ఇంట్లో పుట్టినా, హిందువుల ఇంట్లో పుట్టినా అసలు అల్లాహ్ ఎవరు, అసలు ఖురాన్ ఏంటి, అసలు నమాజ్ అంటే ఏంటి, అర్థమవుతుందా? అసలు ఈ జీవితం ఎందుకు అల్లాహ్ పరీక్షగా ఇచ్చాడు? భార్య కాడి నుంచి, పిల్లల కాడి నుంచి, కుటుంబానికి, తల్లిదండ్రులకి అందరికీ మనం ఆదర్శంగా ఉండాలి అల్లాహ్కి భయపడుతూ ప్రతి మంచి పనిలో. అది లేదు, అది మిస్ అయింది. అర్థమవుతుందా? ఎవరైనా మనల్ని అసహించుకుంటున్నారు అంటే మనకి కోపం రాకూడదు. అక్కడ ఎక్కడ స్టార్ట్ అయిందయా అసహనం, అసహ్యం ఎక్కడ స్టార్ట్ అయిందయా అంటే ముందు అల్లా తాలా అంటాడట, పలానా వ్యక్తిని కానీ పలానా జాతిని కానీ, గుర్తుపెట్టుకోండి, పలానా వ్యక్తిని కానీ పలానా జాతిని కానీ అల్లా అంటున్నాడు, వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క హృదయం, వాళ్ళ యొక్క మనస్సు సరిగా లేదు.
కాబట్టి ఓ జిబ్రయీల్, నేను అసహించుకుంటున్నాను ఆ జాతిని. అది ఏ జాతి అయినా సరే, అది ముస్లిం జాతి అయినా వ్యక్తి అయినా ఎవరైనా సరే. అల్లా అంటున్నాడు, ఎవరంటున్నారు ఈ మాట? నేను అసహించుకుంటున్నాను, నువ్వు కూడా అసహించుకో. జిబ్రీల్ ఆమీన్ దైవదూతల నాయకుడికి అల్లా సుబ్హానాహు వతఆలా చెప్తాడట. అప్పుడు జిబ్రీల్ ఆమీన్ కూడా వల్ల నీ ఆజ్ఞని నేను కూడా పాటిస్తున్నా, నేను కూడా ఆ జాతిని కానీ ఆ వ్యక్తిని కానీ అసహించుకుంటున్నా. ఆ తర్వాత జిబ్రీల్ ఆమీన్ పిలుస్తుంది దైవదూతలందరినీ పిలిచి, నేను ఇగో ఈ జాతిని కానీ ఈ వ్యక్తిని కానీ అసహించుకుంటున్నాను. బోరు కొడుతుందా? క్యా హో? ఆవాజ్ క్యా హో?
చెప్పండి చెప్పండి మీరు.
జరా సునో సునో, గోర్సే సున్నా ఇన్షాల్లా. అర్థమవుతుందా? అప్పుడు దైవదూతలందరికీ చెప్తాడట. ఇందులో గొప్ప మర్మం ఉందండి ఈ హదీస్లో. అప్పుడు దైవదూతలందరూ కూడా చెప్తాడు జిబ్రీల్ అమీన్, ఈ జాతిని కానీ ఈ వ్యక్తిని కానీ నేను అసహించుకుంటున్నా, అల్లా అసహించుకుంటున్నాడు ముందు, అది నాకు చెప్పాడు, నేను కూడా అసహించుకుంటున్నా, మీరు కూడా అసహించుకోండి అని దైవదూతలకు చెప్తాడట. అర్థమవుతుందా? అప్పుడు దైవదూతలు అందరూ కూడా అసహించుకుంటారు. ఆ వ్యవహారం మనం ఎక్కడికైతే వెళ్ళాలో మన మీద దైవదూతలు ఉంటారుగా, కాతిబిన్ కిరామన్ దైవదూతలు ఉంటారుగా. వాళ్ళే కాకుండా ప్రతి చెట్టు మీద, ప్రతి మనిషి మీద, ప్రతి ఫైదా అయ్యేటటువంటి ప్రతి, అంటే పాలు, గేదె పాలు తాగిన దాని మీద ఈ పాలు తాగి ఇతను ఏం చేశాడు, చెడు పనులు చేశాడా మంచి పనులు చేశాడా, ఈ ఫలం తిని చెడు పనులు చేశాడా మంచి పనులు చేశాడా, అల్లా తరపు నుంచి దైవదూత ఉంటుంది. మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు రాస్తూ ఉంటుంది. ఆ దైవదూతలు కూడా మన పక్కల చుట్టుపక్కల ఉన్న దైవదూతలు కూడా మనల్ని అసహించుకుంటాయి. మనం ఎక్కడికైనా పోతే, బయలుదేరితే ఆ పని కావటం లేదంటే ఫస్ట్ మనం పోవటానికి ముందే దైవదూతలు మనకి వ్యతిరేకమైనటువంటి వాతావరణం, నెగిటివ్ వాతావరణం అక్కడ ఏర్పరిచి మన బుద్ధిని బట్టి మన వ్యవహారాన్ని బట్టి అక్కడ వ్యతిరేక, నాకు పని కాలేదు అని చెప్పి మనం నారాజు అవటం కాదు, తప్పు నాలో ఉంది అని మనం సరి చేసుకోగలగాలి. అర్థమవుతుందా? ప్రవక్తల స్టోరీలు చదవండి మీరు. వాళ్ళు ఇలా రెండు చేతులెత్తి ఏదైతే అల్లా అనుగ్రహం కోసం అడిగారో ఆగ మేఘాల మీద అల్లా యొక్క అనుగ్రహం వచ్చింది. పెద్ద పెద్ద ఆపదల నుంచి బయటపడ్డారు వాళ్ళు. నూహ్ అలైహిస్సలాం గారు పడవ 40 రోజులు తుఫాన్ నుంచి బయటపడ్డారు ఆయన అనుసర సమాజంతో, అల్లా అనుగ్రహంతో. అర్థమవుతుందా? ఇబ్రాహీం అలైహిస్సలాం గారు 3 రోజులు మంటల్లో ఆ యొక్క ఒంటి మీద ఉన్న బట్టలు కూడా కాలకుండా అల్లా ఆయన్ని కాపాడాడు అల్లా అనుగ్రహంతో. అర్థమవుతుందా? ఆయన బయటపడ్డాడు అల్లా అనుగ్రహంతో. ఇలా చూసుకుంటే ఏ ప్రవక్త, యూనిస్ అలైహిస్సలాం 3 రోజులు చేప కడుపులో ఉండి దువా చేశాడు, వద్దన్న పని చేశాను, తౌబా చేస్తున్నాను అని చెప్పి దీనాతి దీనంగా చేప మింగితే కూడా నా పని అయిపోయింది, నేను చచ్చిపోయానని అనుకోలేదు ఆయన. వల్ల నిన్ను వేడుకొని ఎప్పుడు కూడా నేను నిష్ఫలుని కాలేదు, ఈ ఒక్క తప్పుని క్షమించు, ఇక నేను ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు నీ ఆజ్ఞని మితిమీరను, నన్ను కాపాడు, నన్ను కాపాడు, నన్ను రక్షించు. దీనాతి దీనంగా చేప కడుపులో ఉండి ఆయన అల్లాని వేడుకుంటే ఆ చేప కడుపులో ఆయన జీర్ణం కాకుండా అల్లా కాపాడి మూడో రోజు తీసుకొచ్చి బయట ఆయన కొక్కేస్తుంది.
చేప కక్కేస్తే ఆయన ఇంకొక ఆయన అల్లా ఆజ్ఞ ప్రకారం వెళ్ళి ఒక పెద్ద జాతికి ఆయన సందేశం ఇచ్చాడు. ఆ జాతి మొత్తం కూడా అల్లా దారిలోకి వచ్చేసారు అల్లా అనుగ్రహంతోనే. అర్థమవుతుందా? ఎంత పెద్ద శుభం జరిగింది తర్వాత అంటే ఇది అంతా కూడా ఈ చరిత్ర. ఈ చరిత్ర మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఎన్నోసార్లు అల్లా అనుగ్రహంతో పెద్ద పెద్ద ఆపదల నుంచి బయటపడ్డారు. అర్థమవుతుందా? ఆయన చంపాలని చూశారు. ఆయన యొక్క మహిమలు, అద్భుతాలు, పెద్ద పెద్ద యుద్ధాలు జరిగేటప్పుడు కళ్ళెదురుగా అద్భుతాలు చూసినటువంటి ఆ సహబాలు ఎంతటి త్యాగానికైనా సిద్ధపడిపోయారు. ఆ విశ్వాసంలో గోరంతన్నా కొద్దిగా అన్నా మనం ఖురాన్ చదువుతూ మన పిల్లల్ని ఖురాన్ చదివేలా చేస్తూ, మనం నమాజ్కు వస్తూ మన పిల్లల్ని నమాజ్కు తీసుకొస్తూ, ఇటు ఆజుబాజు వాళ్ళకి బులాకే నమాజ్కి జారా ఆవు కోన్ బులారే జీ. మీరు వస్తున్నారంటే మీరు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అంటే ఒక సంస్థ అని అనుకోవాలి. ఎవరికి వాళ్ళు నాదే బాధ్యత, ఈ నలుగురిల్లు ఈ నాలుగిల్లు నేను చెప్తాను, ఒక 10 నిమిషాలు ముందు బయలుదేరి నమాజ్కైనా ఇస్తమాకైనా దేనికైనా ఈ బాధ్యత ఎంతమంది తీసుకుంటున్నారు? తీసుకుంటే అల్లా మీతో తోడుగా ఉన్నాడు. అర్థమవుతుందా? మీరు ఒక్కలే వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు, అది కూడా హదీస్ ఉంది. అది అంతా కూడా మనం తర్వాత చెప్పుకుందాం ఇన్షాల్లా. నేను నాకు జరిగినటువంటి నా జీవిత ప్రయాణంలో అల్లా యొక్క అనుగ్రహాలు ఒక 2-3 ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు కూడా నేను పెద్ద కష్టంలో ఉండే ఈ మాటలు మీతో పంచుకోవాలి ఇన్షాల్లా, అల్లా యొక్క అనుగ్రహం ఇలా ఉంటుంది అని చెప్పడానికే నేను వచ్చాను, లేకుంటే ఇప్పుడు వచ్చే పరిస్థితి కాదు నాది. ఏమైందంటే మొన్న ఆదివారం అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు గుజరాత్లో, దీపావళి సెలవులకు వచ్చారు. మొత్తం బీటెక్ బ్యాచ్ అంతా కూడా అక్కడ వెళ్ళారు. ఎస్ఆర్ గార్డెన్ కాడ ఏదో స్విమ్మింగ్ పూల్ ఉందంట, సరదాగా వెళ్ళారు. రిటర్న్ అవుతుంటే ఆ బండి వీళ్ళ బండే పోయి వెనక కూర్చున్నాడు మావాడు. గోడకి గుద్దారు, డ్రైనేజ్ గోడకి. డ్రైనేజ్ కాలువలో తోలేవాడు పడ్డాడు, మావాడు ఎడ్జ్ మీద పడ్డాడు. ఇది మొత్తం పగిలిపోయింది, ఒక 2 ఇంచుల సుమారు పగిలింది. ఆపరేషన్ చేశారు మొన్న ఆదివారం నైట్. అసలు ఫస్ట్ ఫోన్ వచ్చింది నాకు, మీవాడు యాక్సిడెంట్ అయింది, చూపు లేదు, కదలిక లేదు, మాట లేదు అంటే చనిపోయాడు అని చెప్పలేక అలా చెప్పారు వాళ్ళు. ఎమ్మటే నేను అల్లాతో ఒకటే దువా చేసుకున్నా, నా ప్రయాణం అల్లాతోని ఈ యొక్క అందరికీ చెప్పాలనేది దగ్గర దగ్గర ఒక 20 years నాది కానీ మౌలాలి గారిది కానీ ఎన్నో ఆపదలు వచ్చాయి. ఎన్నో ఆపదల్ని ఇట్లా అన్నాడు అల్లా తల. ఒకటే దువా చేశాను, వల్ల ఇచ్చింది నువ్వు, వాడైతే మంచోడు, 5 సార్లు నమాజ్ చేస్తాడు నా కొడుకు, తాజుద్ నమాజ్ చేస్తాడు, నాకు సపోర్ట్గా ఉండాలి, చేతికొచ్చిండు. మరి ఇప్పటికి తర్వాత దారి తప్పిపోతాడు, సన్మార్గం తప్పిపోతాడు అనుకుంటేనేమో నీ ఇష్టం, ఇప్పుడే జన్నత్ అర్హుడు అని అంటే అది నీ ఇష్టం. కానీ తర్వాత కూడా మంచి జీవితం, సమాజానికి మంచోళ్ళం ఆదర్శం, మంచోళ్ళం ఉండాలి మనం. మంచోళ్ళ ఆదర్శం అంటే నా కొడుకుని నాకు ఇయ్యి అని చెప్పి రెండు చేతులు ఎత్తి అల్లాతో దువా చేసుకున్నా. రియల్గా చెప్తున్నాను, మసీదులో ఇక్కడ నిలబడి ఇందులో ఒక్క మాట కూడా వక్రత లేదు, అబద్ధం లేదు.
10 నిమిషాల తర్వాత మళ్ళీ ఫోన్ చేశాను. నాకు అల్లా మీద అపారమైన ప్రేమ ఉంది, నమ్మకం ఉంది, ప్రతి ఒక్కరిని అలాగే నడిపిస్తాడు అల్లా తల. కానీ లోపాలు ఎతకకుండా మీరు అల్లాకి ఏం జరిగినా చిన్న పిల్లగాడు గట్ట తల్లిదండ్రులకి ఎలా చెప్పుకుంటాడో ఏం జరిగినా అల్లాకి అలా చెప్పండి. చెడు పనులు చేయకుండా మంచి పనులు చేయండి. సమాజాన్ని వీలైనంతవరకు సంస్కరిద్దాం. సమాజం చెడుదారిలో స్పీడ్గా ప్రయాణిస్తుంది, అర్థమవుతుందా? అన్నీ ఎటు చూసినా సమాజం భ్రష్టు పట్టిపోతుంది. దాన్ని కాపాడే బాధ్యత చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మత్గా మన ముస్లిం సమాజంపై, మన భుజాలపై హలాల్ ధర్మంగా అల్లా మన మీద పెట్టాడు. వాళ్ళు మనని దూషించినా మనం దూషించకూడదు. అది మన ప్రవక్త, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి నేర్పింది. రెండు చేతులు ఎత్తి దువా చేసి ఓ అల్లా అన్న అంతే. ఒక 10 నిమిషాలు ఆగి మళ్ళీ ఫోన్ చేశా, ఏంటి ఎట్టుందనని. ఇట్లా కొడితే స్పర్శ వస్తుంది, కొద్దిగా తొందర రండి హాస్పిటల్కి అని ఫోన్ చేశారు. వెళ్ళే హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇదంతా చూపించారు. ఎమ్మటే పెద్ద హాస్పిటల్కి తీసుకుపోయి అప్పటికప్పుడు ఆపరేషన్ చేయించిన. అల్లా దయ వల్ల మూడో రోజు నిన్న స్పృహలోకి వచ్చాడు. మళ్ళీ నేను ఇవాళ దగ్గర మా మేడం అంటుంది, పిల్లగాడు కట్టుంటే నువ్వు ఇష్టమాని పోతున్నావు ఏందనంటే, మనం అల్లా పని చేస్తే అల్లా మన పని చేస్తాడని మా మేడంకి చెప్పొచ్చాను నేను. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్క ఆపద కాదు. ఇది ఒక్కటైతే నేను చెప్పాలనుకోలేదు. కరెక్ట్గా 4-5 ఇయర్స్ బ్యాక్ అక్కడ మొక్కజొన్న మా పొలం ఉంది. మా పొలంలో మందేస్తుంటే వాడికే సేమ్ మా అబ్బాయికే మందేస్తుంటే సాల్లో ఉర్లు బింజరు పడుకొని ఉంది పొద్దున్నే. కరెక్ట్గా దాని మీద కాలేసాడు. కాలేస్తే పట్టి పీకింది. పట్టి పీకితే అరగంటలో హాస్పిటల్కి వెళ్ళాం ఖమ్మం. మూడో రోజుకి కాలు ఫస్ట్ రోజుకి ఎంత వాపు వచ్చింది, రెండో రోజుకి ఎంత వచ్చింది, మూడో రోజుకి ఏడదాకా వచ్చింది వాపు. ఇదంతా వాపు వస్తే నేను డాక్టర్ని అడిగాను, ఇంత టెక్నాలజీ పెరిగింది, పాము కరిసిన గంటలో నేను వచ్చి హాస్పిటల్లో చేరినాం, ఆ వాపు మోకాల కాడ ఏడ గిరక కాడ ఉన్నప్పుడు నేను అడ్మిట్ చేశాను, ఏడదాకా వచ్చింది వాపు ఆపలేకపోతున్నారు, ట్రీట్మెంట్ ఉంది అంటేనే ఉందానండి, లేకుంటే హైదరాబాద్ పోమని చెప్పండి, ఇది కరెక్ట్ కాదండి అని చెప్పి నేను డాక్టర్ని క్వశ్చన్ చేశాను. క్వశ్చన్ చేసిన గంట తర్వాత మొత్తం కోసేశారు. నాకు ఘాట్లు పెట్టారు. ఘాట్లు పెడితే రసిగారుతుంటే వాపు పైకి ఎక్కకుండా ఉంటుందని. ఇదంతా నల్లగా అయింది విషానికి, పాము విషానికి కాలంతా నల్లగైంది. ఇప్పుడు మావాడు ఎప్పుడన్నా వస్తే చూద్దరు కానీ మీరు, నల్లగా అయితే ఏలు పెట్టి కోసి ఆ కండంతా పీకుతున్నారు. ఏడ పీకుతుంటే నేను దగ్గరే ఉన్నాను, నువ్వు ఉండలేవు, నువ్వు చూడలేవు అంటే నేను ఏడే ఉంటాను, నేను చూస్తా ఏం జరుగుతుందో నాకు తెలియాలని చెప్పి నేను మనస్సు కటువు చేసుకొని అల్లాతో దువా చేసుకుంటే అక్కడే ఉన్నా. ఈ కాలు తీసేయాలన్నారు. కాలు తీసేయాలంటే రెండు చేతులు ఎత్తి అల్లా అన్న, నీ పని చేస్తున్నా నేను, నా షాప్ బంద్ చేసుకొని, షాప్ కూడా నువ్వే ఇచ్చింది, వ్యాపారం కూడా నువ్వే ఇచ్చింది, షాప్ బంద్ చేసుకుని నీ పని ఉంది అంటే షాప్ పక్కన పెడేస్తా, నా ప్రాణం నీ మార్గంలో అర్పితం, కానీ నాకు కొడుకు కావాలని చెప్పి అప్పుడు కూడా సేమ్ దువా చేస్తే ఆ రోజే ఇక్కడ రఘునాథపాలెంలో పాములకి ఆయన మందు వేస్తాడంట పుల్లయ్య గారని. ఎమ్మటే ఆ రోజే మా షాపు గుమస్తా లేడు, ఆ రోజే పిల్లగాడు వచ్చిండు. ఇలా పాము కరిచింది, రేపు వచ్చిండు. మూడో రోజు కరెక్ట్గా ఏమైంది అన్న అని అడిగిండు. అడిగితే మా వాడికి పాము కరిచిందంటే, మా ఊళ్ళో తాసుపాము కరిచినా కానీ హాస్పిటల్కి వెళ్ళరు, ఆయన కాడికి పోతే ప్రాణంతో పోతే గ్యారెంటీగా వైద్యం ఉంటుంది అన్నాడు. ఎమ్మటే ఐసీలో ఉన్నాడు, పంపినంటున్నారు, కాలు తీసేయాలంటున్నారు. యాజమాన్యానికి ఫోన్ చేసి వాళ్ళు వద్దనంగా చిన్న మంత్రం పెట్టించుకొని వస్తానని చెప్పి బండి మీదే యాక్టివా మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిన తర్వాత అక్కడ విషం ఉంది, ఆయన కాడికి పోయినాం, చూశారు. ఆ విషం ఇట్లా అదేందో పెట్టి చాకు పెట్టి తీసి ఆడేసి అగ్గిపుల్ల గీసి అటుకి బర్రని మండింది ఆ విషం. ఈ విషం ఉన్నంత వరకు 36 ఇంజక్షన్లు ఇచ్చారు విషం విరుగుడికి, పాము విషం విరుగుడికి ఇంజక్షన్లు ఇచ్చారు. 36 కాదు నువ్వు 70 ఇచ్చినా కానీ తగ్గదు పోయి కాలు తీసేయాల్సి వచ్చేదే. కరెక్ట్ టయానికి వచ్చారు మీరు, దేవుడి దేవాలని తీసేసి ఆ ఘాట్లకు కూడా మందు ఇచ్చి ఇంకా హాస్పిటల్కి వద్దు ఇంటికి పోండి అంటున్నారు. మళ్ళీ భయమైంది నాకు, ఐసీయూలో పేషెంట్ కాలు తీసేయాలంటున్నారు, నేను ఇంటికట్ట తీసుకుపోవాలి అని ఒక గంట 2 గంటలు అక్కడే ఉన్నాం. ఉన్నాక ఇంతలా ఉన్న కాలు ఇట్లంటే మెత్తబడ్డది, మెత్తబడి నమ్మకం వచ్చింది, ఇంటికి తీసుకొని పోయా. అలా మా వాడిని కాపాడాడు. అది రెండో ఆపద. ఇంకొక ఆపద ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే 3 ఆపదలు వాడికే వచ్చినాయి. అది అల్లా మార్గంలో ఆపద ఆయన ఇస్తాడు. దాని తర్వాత మళ్ళీ మంచోడు ఎవరంటే నిన్న వేల మంది దువా చేశారు. ఎట్టు చూసినా ఎంతమంది దువా చేశారంటే వాడికి తగ్గాలి తగ్గాలి తగ్గాలి. విజయవాడ నుంచి మౌలాలి గారు కానీ, ఇటు మొత్తం ఖమ్మం వాళ్ళు కానీ, కిల్లా మసీదు వాళ్ళు కానీ, ఎంతమంది అయితే ఫోన్లు వచ్చినాయో వాళ్ళందరూ లతీఫ్ మంచోడు, లతీఫ్ మంచోడు. కాబట్టి నేను గొప్ప కోసం చెప్పట్లేదు, అల్లా ప్రేమ అలా ఉంటుంది. ఆ ప్రేమని మీరు మంచిగా ఉంటే అంతకంటే ఎక్కువ, 70 తల్లుల కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఆయన అల్లా తల. ఆ ప్రేమని రుచి చూడండి భయ్, బరకతిస్తాడు, జన్నతిస్తాడు. భూలోకంలో కూడా మీకు ఆయన వెనకుండి తోడుండి మనల్ని నడిపిస్తాడు ఇన్షాల్లా. ఆమీన్. ఇన్షాల్లా చెప్పండి, ఇన్షాల్లా.